నమస్తే, DRB NEWS స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం పినపాక పట్టి నగర్ గ్రామంలో ఘనంగా మేడే కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నాయకులు మాట్లాడుతూ శ్రమజీవుల కోసం ఎల్లప్పుడూ ఎర్రజెండా అండగా ఉంటుందని, వేతనాలు పెంచాలని, లాల్ జెండా కింద ఎవరైతే పని చేస్తారో వారికి ఎల్లప్పుడూ ఎర్రజెండా అండగా ఉంటుందని తెలిపారు. ఏఐటియుసి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి అతిథిగా కూరపాటి దాసు జర్నలిస్టు, ముత్యాల శేఖర్, ఉండేటి స్వామి, జంగం గురవయ్య, జుంజునూరు ఎంకటి, జంగం సుధాకర్, దాసరి రవి, చింతమల జనార్దన్, చింతమల్ల నరసయ్య, కొట్టే వీరభద్రం, పంచాయతీ కార్మికులు పాల్గొన్నారు.
అప్పుడు 12 గంటలు ఉండే, ఇప్పుడు దానికోసం మరి అక్కడ ఉద్యమాలు చేసేసి అనేకులు బలిదానం చేశారు. ఎర్రజెండా నాయకత్వంలో అందరు కార్మికులు వెట్టి చాకరీ విముక్తి కోసం ఈ రోజున అదే రోజున మేడేగా మరి ప్రకటించారు. అప్పుడు 8 గంటలు మరి గంటల పనిదినాలను కేటాయించి మరి అక్కడ చేయటం జరిగింది. అదే మరి కార్యక్రమాన్ని ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఎక్కడైతే కార్మికులు శ్రమశక్తి మరి ఆధారం చేసుకున్న ప్రస్తుతం అందరి కోసం 8 గంటల వరకు పనిదినాలు చేయాలనేది ఒక చట్టం చేసిన మరి మేడే కార్యక్రమం ఈ రోజున మనం ఇక్కడ నిర్వహించుకున్నాం. ఇలాంటి పర్వదినం అందరికీ పర్వదినం. ఎందుకంటే అక్కడ వ్యవసాయ కార్మికులు కానివ్వండి, లేబరు అంటే ఇక్కడ శ్రమజీవులు అంటే ఎవరైతే కష్టపడతారో అందరికీ ఈ రోజున మేడే పర్వదినము. ఈ పర్వదినంలో ఇంత ఆహ్లాదకరంగా అందరం జరుపుకోవటం మేడే లాల్ జెండా, లాల్ జెండా శ్రామికులకి అండ, లాల్ జెండా శ్రామికులకి అండ. అది ఆ జెండా ఉన్నంత కాలము శ్రమజీవులకి మరి ఎప్పుడు ఎల్లప్పుడూ మరి అలా అండదండలు ఉండేసి మరి ఉంటుంది. అందుకని మీరందరూ ఈ మేడే కార్యక్రమాన్ని ఈ విధంగా అందరూ మంచిగా జరిపించినందుకు మీకు ఒకసారి మరి విప్లవ భావాలు, విప్లవ వందనాలు తెలుపుతున్నాను. లాల్ జెండా అనేది ఎప్పుడు ఎప్పుడు ఉండేది, చిరకాలం ఉండేది, శాశ్వతంగా లాల్ జెండా ఉంటుంది, ఈ కార్మికులకు అండదండగా ఉంటుంది అని చెప్తూ ఈ మేడే కార్యక్రమం శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరికీ విప్లవ దండాలు తెలుపుతున్నాను. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా, అమర వీరులకు, అమర వీరులకు, అమర వీరులకు జోహార్, అమర వీరులకు జోహార్, అమర వీరులకు జోహార్, అమర వీరులకు. ప్రపంచ శాంతి వర్ధిల్లాలి, ప్రపంచ శాంతి, ప్రపంచ శాంతి, ప్రపంచ శాంతి. ప్రపంచ కార్మికులారా, మేడే, మేడే, మేడే! అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ మంచిగా జరిపించినందుకు అందరికీ ఒకసారి.